హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇది నేను రాసిన ఫస్ట్ స్టోరీ. మిస్టేక్స్ ఉంటే అవాయిడ్ చేయండి. నేను ఆల్రెడీ ఈ స్టోరీ అప్లోడ్ చేశాను, అక్కడ వాయిస్ లేదు, సో నేను వాయిస్తో మళ్ళీ ఫస్ట్ నుంచి అప్లోడ్ చేస్తున్నాను. స్టోరీ నేమ్ నీవే నా సర్వస్వం. స్టోరీలోకి వెళదాం. హాయ్ అందరికీ, ఇది నా మొదటి కథ. ఎలా ఉందో చెప్పండి, మిస్టేక్స్ ఏమైనా ఉంటే చెప్పండి, సరిచేస్తాను. ఇక కథలోకి వెళదాం. Hyderabad B Tech college. College first day ఏం వెళ్తాంలే అని కొందరు సీనియర్లు, ఫస్ట్ డే ర్యాగింగ్ ఉంటుందేమో అనే భయంతో కొందరు జూనియర్లు కాలేజ్ మానేస్తే, ఫస్ట్ డే జూనియర్లని ఒక ఆట ఆడుకోవాలి అనుకుని కొందరు సీనియర్లు లైఫ్లో ఫస్ట్ డే కాలేజ్ మెమరీస్తో ఉండాలి అని ఎంతో ఆనందంగా కాలేజ్కి వచ్చిన జూనియర్లతో సందడిగా ఉంది కాలేజ్ క్యాంపస్. సీనియర్లు, సూపర్ సీనియర్లు జూనియర్స్ని ర్యాగింగ్ పేరుతో ఆట పట్టిస్తున్నారు. కొంతమంది చూస్తూ ఎంజాయ్ చేస్తున్నారు. అలా ఎంజాయ్ చేస్తూ ఎన్ ఎంజాయ్ చేస్తున్న గ్యాంగ్లో ఒక అమ్మాయి, అరే రాజేష్ అటు చూడరా, ఆ అమ్మాయి నీ మర్దల్లా ఉంది కదా అంది. రాజేష్, లా కాదే బాబు మర్దలే, ఓయ్ రమ్య ఇక్కడికి రా అన్నాడు. రమ్య, హాయ్ బావా అనింది. రాజేష్, హా నువ్వు ఇక్కడ జాయిన్ అయ్యావా? రమ్య, హా నీకు సర్ప్రైజ్ ఇద్దామని చెప్పలేదు బావా అంది. రాజేష్, హమ్ సరే పద, మా గ్యాంగ్ని పరిచయం చేస్తాను. ఇదే మా గ్యాంగ్. కిషోర్, నవ్య, సమీర, మేఘ. రమ్య, ఆగు, మేఘ మేఘన నీ బెస్ట్ ఫ్రెండ్ అన్నమాట. హాయ్ అక్క. మేఘ, హలో రమ్య, మేఘ అని పిలువు చాలు సరేనా, మన హీరోయిన్ మేఘన. రమ్య, సరే హాయ్ అందరికీ అనింది. గ్యాంగ్, హాయ్ రమ్య ఇంకేంటి అని ఏదో మాట్లాడుతున్న టైంలో అందరి చూపులు గేట్ వైపు నిలిచాయి. రాయల్ ఎన్ఫీల్డ్లో బ్లూ జీన్స్ బ్లాక్ కలర్ షర్ట్లో కళ్ళకి గూగుల్స్తో ఎంట్రీ ఇచ్చాడు ఒక అబ్బాయి. కొంతమంది చూసి సైలెంట్ అయ్యారు, కొంతమంది ఏమున్నాడే అనుకున్నారు. ఒకరు చాలా ఇష్టంగా చూస్తున్నారు. ఇంతలో ప్యూన్ వచ్చి, ఇక్కడ థర్డ్ ఇయర్ జాయినర్ ఆదిత్య ఎవరు అన్నారు. ఆ అబ్బాయి నేనే అన్నాడు. ప్రిన్సిపల్ సార్ పిలుస్తున్నారు అని అక్కడి నుండి వెళ్ళారు. బెల్ మోగడంతో అందరూ క్లాస్కి వెళ్ళారు. క్లాస్లో అందరూ మాట్లాడుతుండగా ఆదిత్య వచ్చాడు. సమీర, హే ఇతను మన క్లాస్మేటేనా అని ఎగ్జైట్గా అడిగింది. నవ్య, ఏమో బేబీ మనం ఇప్పుడే కదా వచ్చాము అంది. మేఘ సమీరాని సూటిగా చూస్తూ, నీకెందుకు అంత ఎగ్జైట్మెంట్ బేబీ అని అడిగింది. సమీర తడబడుతూ, అదేం లేదు బేబీ, జస్ట్ అడిగాను అంతే అంతే అంది. ఇంతలో లెక్చరర్ రావడంతో అందరూ సైలెంట్ అయ్యారు. ఈవినింగ్ మన గ్యాంగ్ దగ్గర హాయ్ I am Aditya అన్నాడు. అందరూ హాయ్ అనడంతో ఆఫ్టర్నూన్ చూస్తున్నాను, మీరేదో వర్క్ చేస్తున్నారు, నేను జాయిన్ జాయిన్ అవ్వాలనుకుంటున్నాను అన్నాడు ఆదిత్య. మేఘ, రాజేష్ వెళదామా, అమ్మ కాల్ చేస్తోంది, రేపు డిస్కస్ చేద్దాం, రేపు రమ్యను కూడా తీసుకోరా అని ఓకే బాయ్ గాయ్స్ అని సమీరాతో స్కూటీలో వెళ్ళింది. ఆదిత్య, how cute కదా, చబ్బీగా పెద్ద కళ్ళతో క్యూట్గా ఉంది, బట్ చాలా టఫ్గా కూడా ఉంది అన్నాడు. రాజేష్, హో ఏంటి లైన్ వేస్తున్నావా అన్నాడు. హా అని ఆదిత్య అనడంతో నవ్య, ఏంటి హా, మా బేబీ గురించి ఏం తెలుసు నీకు, అయినా తను ఇలాంటి వాటికి దూరంగా ఉంటుంది అంది. ఆదిత్య చిన్న స్మైల్తో చూద్దాం అది కూడా అన్నాడు. కిషోర్, రాజేష్, నవ్య, రమ్య అందరూ కలిసి అయితే ఆల్ the best అన్నారు ఒకేసారి. ఆదిత్య, ఓకే రేపు మీట్ ఎక్కడా అన్నాడు. కిషోర్, నెంబర్ చెప్పు, లొకేషన్ షేర్ చేస్తాము అని ఓకే బాయ్, నవ్యకి హాస్టల్కి లేట్ అవుతుంది అని అందరూ వెళ్ళిపోయారు. మేఘ, ఓకే బాయ్ సమీ అనడంతో సమీ బాయ్ బేబీ అని ఎదురుగా ఉన్న ఇంట్లోకి వెళ్ళిపోయింది సమీర. మేఘ ఇంట్లో సుమా డార్లింగ్, సుమా డార్లింగ్ ఏం చేస్తున్నావు అంటూ అరుస్తూ వచ్చి హాల్లో ఉన్న అమ్మ సుమతిని, నాన్న మహేంద్రని, అన్న గౌతమ్తో ఉన్న కొత్త వాళ్ళని చూసి సైలెంట్ అయ్యింది. అమ్మ మేఘ, ఇతను నా స్నేహితుడు రంగనాథం, ఆయన భార్య మహాలక్ష్మి, ఆశ్రమం నర్సరీని వీళ్ళే రిజిస్ట్రేషన్ చేసుకొని చూసుకుంటూ అంటున్నారు, నువ్వు ఏం చెప్పాలనుకున్నావో చెప్పు తల్లి అన్నారు మహేంద్ర గారు. నమస్కారం అంకుల్ ఆంటీ అని వెళ్ళి వాళ్ళ నాన్న పక్కన కూర్చొని ఆశ్రమం తీసుకున్నంటు తీసుకుంటున్నందుకు చాలా thanks uncle, but నర్సరీని నేను మా ఫ్రెండ్స్ ఇష్టపడి పెట్టుకున్నాము, అది ఆశ్రమానికి సంబంధించినదే కానీ అది మాకు చాలా ఇష్టం అని చెప్పింది మేఘ. అయ్యో అది మేము ఆడపడుచు కట్నం కింద ఇవ్వాలనుకున్నామన్నారు అంకుల్. అంతే డల్ అయిపోయింది మన మేఘ. రంగనాథం గారు నవ్వుతూ అందుకే అది నీ పేరు మీద రిజిస్ట్రేషన్ చేయాలనుకుంటున్నాము అన్నారు. నా పేరు మీద ఎందుకు అంకుల్ అనింది మేఘ. మా అమ్మాయిని మీ అన్నయ్యకు ఇచ్చి పెళ్లి చేయాలని ఇందాక అదే మాట్లాడుకున్నాము, అందుకే ఆడపడుచు కట్నంగా నర్సరీని నీ పేరు మీద రిజిస్ట్రేషన్ చేయాలనుకుంటున్నామన్నారు మహాలక్ష్మి మహాగారు. కంగ్రాట్స్ అన్నయ్య అంటూ గౌతమ్ని హగ్ చేసుకుంది మేఘ. Thanks బంగారం, అయినా నీ పెళ్లి తర్వాతే నా పెళ్ళి అని చెప్పాడు గౌతమ్. ఇప్పుడు నా పెళ్లి టాపిక్ అవసరమా, అయినా నా పెళ్ళి అంతా నాన్న ఇష్టం సరేనా అని ఇక అంకుల్ వాళ్ళతో మాట్లాడండి అనింది మేఘ.
అన్నీ మాట్లాడేశాం తల్లి, నీ పెళ్లి తర్వాతే గౌతమ్కి అని అనడంతో ఇక మేము బయలుదేరుతాం మహేంద్ర, ఆరు నెలల తర్వాత ఎదురుగా ఉన్న కొత్త ఇంటికి వచ్చేస్తున్నాం అన్నారు రంగనాథం గారు. హో, అయితే వదిన ఆరు నెలల తర్వాత ఇక్కడికి వచ్చేస్తుందని, ఇంతకీ వదిన పేరు ఏంటి అని ఆనందంగా అడిగింది మేఘ. ఆరు నెలల తర్వాత వసుంధర, అదే మీ వదిన కూడా మీతో కలిసి నర్సరీకి వస్తుంది, ఓకేనా అల్లరి పిల్ల అని సరే వెళ్ళొస్తామని అందరికీ చెప్పి వెళ్ళారు రంగనాథం గారు అతని భార్య. గౌతమ్కి ఎమర్జెన్సీ కేసు ఉందని హాస్పిటల్కి వెళ్ళడంతో మన హాస్పిటల్కి వెళ్ళాడు. మన గౌతమ్ బాబు కార్డియాలజిస్ట్ డాక్టర్. ఇంకా మహేంద్ర గారు గవర్నమెంట్ ఎంప్లాయ్. మహేంద్ర గారి అమ్మా నాన్న చనిపోయారు. సుమతి గారు హౌస్ వైఫ్. సుమతి గారి వాళ్ళ అమ్మ జానకి గారు, నాన్న చనిపోయారు. వీళ్ళకి ముందే చాలా ఆస్తులు ఉన్నా సింపుల్గా ఉండడానికి ఇష్టపడతారు. మేఘా గౌతమ్ని కూడా అలాగే పెంచారు. నైట్ అందరూ డిన్నర్ చేసేసి గుడ్ నైట్ అని రూమ్స్కి వెళ్ళడంతో వెళ్ళారు. Morning good Megha good morning dad, good morning తల్లి, ఏంటి అప్పుడే రెడీ అయ్యావన్నారు మహేంద్ర గారు. మమ్మీ కాఫీ అని అరిచి, హా డాడ్ గుడికి వెళ్ళి అటు నుంచి అటు నర్సరీకి వెళ్తామని కాఫీ తాగుతూ, మా లంచ్కి ఆరు మందిని తీసుకువస్తాను, ప్లీజ్ డీటెయిల్స్ అన్నీ ఈవినింగ్ చెప్తాను అని బాయ్ గౌతమ్ అని తిరిగి చూడకుండా వెళ్ళిపోయింది మేఘ. ఏంటి సమీ లేట్, పదా పదా అంటూ ఇద్దరు గుడికి వెళ్ళారు ఫాస్ట్గా. గుడిలో దండం పెట్టుకుంటున్న మేఘన కళ్ళు తెరిచి ఉన్నట్టుండి వేగంగా కొట్టుకుంటున్న తన గుండె మీద చేయి పెట్టుకుంది. ఏమైంది మేఘ అన్న సమీ మాటలకి స్పృహలోకి వచ్చి, ఏం లేదు పద ప్రసాదం తీసుకు తీసుకుందామని ప్రసాదం తింటూ మళ్ళీ అలాగే అనిపించి పదా సమీ అని చుట్టూ చూస్తూ ఎదురుగా వస్తున్న అతనిని చూసుకోకుండా గుద్దేస్తుంది. ఆ ప్రాసెస్లో మేఘ పడకుండా అతను మేఘ నడుము చుట్టూ చెయ్యి వేసి పట్టుకొని రెండు క్షణాలు అలాగే చూసి ఒక క్యూట్ స్మైల్ ఇచ్చి మేఘన కళ్ళు తెరిచే లోపల సరిగ్గా నిలబెట్టి స్పీడ్గా వెళ్ళాడు. ఇక్కడ మన మేఘ పాప అతను పట్టుకున్నప్పుడే తన గుండె వేగం ఇంకా పెరగడంతో కారణం అర్థమై కళ్ళు తెరిచే లోపల అతను వెళ్ళిపోయాడు. Are you okay baby అని అడిగింది సమీ. ఎదురుగా కళ్ళు తెరిచాక ఎవరూ లేకమో లేకపోవడంతో సమీరాకి ఆన్సర్ చెప్పకుండా నన్ను పట్టుకున్న అతను ఎక్కడా అని అడిగింది మేఘన. ఇప్పుడే బయటకు వెళ్ళారు అని సమీరా చెప్పడంతో చెయ్యి పట్టుకొని స్పీడ్గా లాక్కొని వెళ్ళి ఎవరు అని అడిగింది మేఘ. చుట్టూ చూసి దూరంగా కార్ దగ్గరికి వెళ్తున్న అతనిని చూసి అదిగో ఆ వైట్ షర్ట్ అని చూపించింది సమీ. అప్పటికే అతను వెళ్ళిపోవడంతో సైలెంట్గా అయిపోయింది మేఘ. ఇంకా ఇద్దరు కలిసి నర్సరీకి బయలుదేరారు.
ఇదే ఫ్రెండ్స్ ఈరోజు స్టోరీ. మీకు స్టోరీ నచ్చితే లైక్ చేయండి. డైలీ ఎపిసోడ్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.